అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి మీ ప్రేమ జీవితంలో శక్తివంతమైన మార్పులు ఆశించవచ్చు. రొమాంటిక్ సర్ప్రైజ్లు నుంచి రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ ఏర్పడవచ్చు. సానుకూల సంబంధాల కోసం స్నేహంలో విశ్వసనీయత, ప్రోత్సాహంపై దృష్టి పెట్టండి. ఈ కాలంలో ఆర్థిక లాభాలు అందుకునే అవకాశం ఉంది. లీడర్షిప్ స్కిల్స్ ద్వారా కెరీర్ విజయాలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసం, సృజనాత్మక సాధనల ద్వారా మీ శ్రేయస్సును మెరుగుపరచండి. ఈరోజు గురు సింహ రాశుల కలయిక వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. శత్రువులపై మీరు విజయం సాధిస్తారు. రాజకీయాల్లో ఉండేవారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో విజయాలు సాధిస్తారు. మీ సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మీపై మీకు నమ్మకం ఉండాలి. మీ సామర్థ్యాలను అర్థం చేసుకోవాలి. మీ పనిలో సహనం కలిగి ఉండాలి. ఈరోజు మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించేందుకు సమయం పట్టవచ్చు. మీ సామర్థ్యాలను అర్థం చేసుకోవాలి. మీ పనిలో సహనం కలిగి ఉండాలి. ఈరోజు మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించేందుకు సమయం పట్టవచ్చు. మీ ఆలోచనలు, నిర్ణయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరోవైపు మీ ప్రియమైన వారితో గడపవలసి ఉంటుంది. మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. ఈరోజు విజయవంతం కావడానికి సహనంతో వ్యవహరించాలి. మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి శ్రద్ధగా పనిచేయాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 26. మీ అదృష్ట రంగు వైలెట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.